నమస్తే, ఆస్ట్రో వివిఎల్ ఛానల్కి స్వాగతం. ఛానల్ నేమ్ మారింది, ప్రేక్షకులు గమనించగలరు. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో వృషభ రాశి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అంటే వృషభ రాశిలో ఉన్న లక్షణాలు, వృషభ రాశి వారికి ఏ వృత్తులు అనుకూలం, ఏ ఆరోగ్య సమస్యలు వస్తాయి వారి జీవితకాలంలో, ఎదుర్కొనే సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ముఖ్యమైన విషయాలు వీటిని గురించి ఇందులో తెలుసుకుందాము. అంటే వృషభ రాశిలో నక్షత్రాలు, 9 నక్షత్ర పాదాలు వారికి ఎలా ఉంటుంది, వాటి పరిహారాలు, ఈ విధమైన అన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాము. ఇది ప్రయత్నం చేస్తాను. అయితే వృషభ రాశికి సంబంధించిన వృషభ రాశి సమాచారం ఏంటి అంటే, కాలపురుష కుండలిలో ద్వితీయ స్థానం. ఈ ద్వితీయ స్థానం ధనస్థానం అని కూడా చెప్పబడింది శాస్త్రంలో. ఈ స్థాన అధిపతి శుక్రుడు, వృషభ రాశి అధిపతి. శుక్రునికి ఇంకొక స్థానం కూడా ఉంది. కాలపురుష కుండలిలో సప్తమ భావం, 7వ భావాన్ని ఇవ్వటం జరిగింది. దాని అధిపతి తులారాశి, తులారాశి అధిపతి కూడా శుక్రుడే. అయితే వృషభ రాశికి సంబంధించి రాశిలో 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. ఆ పాదాలు 2 కృత్తికా నక్షత్రం 3, 4 పాదాలు, ఇక రోహిణీ నక్షత్ర 4 పాదాలు, మృగశిర నక్షత్ర 2 పాదాలు కూడా ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. 3 పాదాలు ఉండటం. అయితే వృషభ రాశికి సంబంధించిన ఈ 9 నక్షత్ర పాదాలు కూడా వారికి విషయాలు తెలుసుకుందాం క్లుప్తంగా. మరొకసారి చెప్తున్నాను, వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 2 పాదాలు ఉంటాయి. 9 పాదాలు వరిసి 9 నక్షత్ర పాదాలు వాటి లక్షణాల గురించి తెలుసుకుందాము. ఇక కృత్తికా నక్షత్రం, కృత్తిక 2, 3, 4 పాదాల వారికి ఎలా ఉంటుంది అంటే కనుక, ఈ నక్షత్ర జాతకులు ఎక్కువగా దృఢ సంకల్పంగా కలిగి ఉంటారు అనేది, ఆవేశపూరితులు. కొంచెం ఈ వృషభ రాశి సింబల్ కూడా అలాంటిదే, ఎద్దు అనేది సూచించడం జరుగుతుంది. స్ట్రాంగ్గా ఉంటుంది, డిటర్మైన్డ్గా ఉంటుంది, ఎక్కువ ఆవేశంగా ఉంటుంది, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు వీరు అనేది చెప్పవచ్చు. వీరు అనుకున్నది సాధించే వరకు కూడా విశ్రమించరు, వీరి లక్షణం అది అనేది చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రామాణికంగానే మన పరాశర మహర్షి హోరా శాస్త్రంలో కూడా ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. వాటి ఆధారంతోనే అవి నేర్చుకున్నాక, అవి తెలుసుకున్నాక మాత్రమే తెలియని వారికి తెలియపరచాలని చెప్పటం జరుగుతుంది. ఇది ఒక మహానుభావుడు నిన్నన మొన్నన విన్నాను, ఒక ప్రముఖ జ్యోతిష్యుడే, పక్కవారిని దూషించటం అనేది చాలా తప్పు. శాస్త్రం అనేది చెప్పేటప్పుడు శ్లోకం ఆధారంగా చెప్పాలి, శ్లోక ఆధారంగా చెప్పినప్పుడు అది శాస్త్రమే కాదు అని చెబుతున్నారు. మీడియా ముందు కూర్చుని కమర్షియల్గా వచ్చి కూర్చున్నప్పుడు శాస్త్రంగా శ్లోకాలే చెప్పాలి అని అంటే ఎట్లా మరి? కమర్షియల్గా రావటం దేనికి? ఈ మీడియా ముందుకు వచ్చి నన్ను అందరికీ ఎందుకు చెప్తున్నారు ఆయన అన్ని ఇదిగా అట్లా మాట్లాడకూడదు అనేది నాకు అనిపించింది. అది సమంజసం కాదు. శ్లోకాలు అన్నిటినీ కూడా ఒకప్పుడు భాష ఎలా ఉండేది, ఇంత సరళంగా ఉండేదా? దాన్ని మనం అందరికీ అందుబాటులో ఉండంగా సరళమైన భాషలోకి అనువదించి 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 మనకి పండితుల నుంచి పామరుల వరకు కూడా అందరూ అర్థం చేసుకునే విధంగా భాష జ్ఞానాన్ని మార్చుకుంటూ వచ్చారు, పెరిగింది. అందరికీ సులువుగా అర్థమయ్యే భాషలో చెప్పటం అని శాస్త్రం అనరా? శాస్త్ర విషయాలే కదా అందరికీ సులువైన దాంట్లో అనువదించేది అనేది నాకు అనిపించింది. అది ఏది ఏమైనా అలా శ్లోకాలు చెప్పినంత మాత్రాన ఆ పరాశర మహర్షి చెప్పిన పాఠాలు సారాంశం అనేది ఎక్కడికి పోదు. అది ఏ భాషలో చెప్పినా కానీ అందరికీ అది అదే ప్రామాణికంగా ఉంటుంది అనేది నా నమ్మకం. ప్రేక్షకులు ఇది గమనించగలరు. ఇక కృతికా నక్షత్రం చెప్పుకున్నాము. ఇక రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రం గురించి ఇక 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి రోహిణీ నక్షత్రం. ఈ రోహిణీ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. ఇందాక కృత్తికా నక్షత్ర అధిపతి రవి. ఈ రవికి కాలపురుష కుండలిలో 5వ స్థానం సింహరాశి అధిపతిగా ఇస్తారు. ఇక రోహిణీ నక్షత్ర అధిపతి కాలపురుష కుండలిలో కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. ఇందులో చంద్రుడికి నక్షత్రాలు 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. వీరు ఎక్కువగా రోహిణీ నక్షత్రం వారు అందాన్ని ఆరాధిస్తారు. ఎక్కువగా కళలని, సంగీతాన్ని పట్ల ఎక్కువగా ప్రేమ చూపిస్తారు. ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటారు. ఆకర్షణీయమైన రూపం కలిగి ఉంటారు ఈ రోహిణీ నక్షత్రం వారు. విలాసవంతమైన జీవితం పట్ల ఎక్కువగా మక్కువ కలిగి ఉంటారు అనేది చెప్పచ్చు. వీరి క్లుప్తంగా చెప్పడం వీరి లక్షణాలు అనేది. ఇక మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఈ వృషభ రాశిలోనే ఉంటాయి అనేది. 1, 2 పాదాల వారి లక్షణాలు ఎలా ఉంటాయంటే వీరు ఎక్కువగా రీసెర్చ్ అన్వేషిస్తారు. ఏదో కొత్తదనాన్ని కనుక్కోవాలి అనేది అన్వేషణలో ఉంటారు ప్రతి దాంట్లోనూ కూడా అనేది. చాలా తెలివైన వారు మృగశిర నక్షత్ర 1, 2 పాదాల వారు కూడా ఈ వృషభ రాశిలో వారు. మరియు ఎక్కువగా స్థిరత్వాన్ని కోరుకుంటారు. ఏదైనా టెంపరీ కాదు, పర్మనెంట్గా ఉండేదానికోసం శ్రమిస్తారు. దయా దాన గుణం ఎక్కువగా ఉంటుంది వీరికి. ఈ మృగశిర నక్షత్ర అధిపతి కుజుడు అనమాట. ఇది మృగశిర నక్షత్ర 1, 2 పాదాల వారి లక్షణాలు క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఇక వృత్తులు, ఏ ఏ వృత్తులు వీరికి అనుకూలంగా ఉంటాయి అనేది, ఇక అనుకూలమైన రంగాలు ఎలా ఉంటాయి అంటే కనుక మిశ్రమంగా ఉంటాయి వీరికి అనేది చెప్పచ్చు. ఇది ఒక్కటి అనేది కాకుండా కొద్దిపాటి మిశ్రమంగా ఉంటాయి. కళలు ఎక్కువగా కళల్లోనూ, ఫ్యాషన్ రంగాల్లోనూ, హోటల్ మేనేజ్మెంట్ విషయాలకి, ఆహార ఉత్పత్తుల వృత్తులు, వెండి మరియు లగ్జరీ వస్తువుల వ్యాపారాలు, ఇవన్నీ కూడా వీరికి అనుకూలిస్తాయి ఈ వృషభ రాశిలో వారికి అనేది చెప్పచ్చు. ఇక ఉద్యోగ పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే కనుక ఇక ముఖ్యంగా వీరికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు ఇవి పొందే అవకాశాలు అనేది ఉంటాయి. ఉద్యోగంలో బాగానే ఉంటాయి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా వీరికి బాగానే కలిసి వస్తాయి అనేది సూచించవచ్చు. ఇది అన్నీ కూడా జన్మ జాతకంలో ఆయా రాసులు, గ్రహాలు ఏ ఏ పొజిషన్లో ఉన్నాయి దాన్ని బట్టి ఇలా విడివిడిగా వివిధ రంగాల గురించి అయితే శుభాశుభ ఫలితాలు జన్మ జాతకం నుంచి చూడాలి. సాధారణంగా ఈ వృత్తుల్లో వారికి మంచి అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఆరోగ్య సమస్యలు అంటే కనుక వీరికి సాధారణంగా ముఖం, మెడకి సంబంధించిన సమస్యలకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ వృషభ రాశి వారికి అనేది. ప్రధాన సమస్యలు అంటే ఏంటంటే థైరాయిడ్ సమస్యలు, గొంతు నొప్పి, గుండె సంబంధిత ఆందోళనలు, కళ్ళకు సంబంధించిన సమస్యలు అనేది కూడా వీరికి ఎదురు కావచ్చు, రావచ్చు భవిష్యత్తులో అనేదానికి. ఇక అధిక పని భారం వల్ల కూడా వీరు ఎక్కువగా ఒత్తిడి అనే అనుభవిస్తారు అనేది చెప్పవచ్చు. ఇక ఎక్కువగా వీరు జీవితంలో వీరు ఎక్కువగా ఫిట్నెస్పై ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి, ఆహార నియమాలు పాటించాలి, ఫిట్నెస్పై ఎక్కువగా వృషభ రాశి వారు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. లేదంటే కొంచెం ఊబకాయం వచ్చే అవకాశం ఉంటుంది అనేది సూచించటం. ఇక ముఖ్యాంశాలు, వీరి జీవితంలో ముఖ్యాంశాలు ఏంటి అంటే కనుక ఇక అని ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది, వ్యాపారంలో పురోగతి బాగానే ఉంటాయి, వీరికి అదృష్టాలు బాగానే కలిసి వస్తాయి అనేది చెప్పచ్చు. కుటుంబంలో కొద్దిపాటి అశాంతులు వీరికి అడపదడప ఎదురవుతాయి, సంయమనం పాటించేస్తే సరిపోతుంది అనేది సూచించటం. ఇవన్నీ కూడా ఇక జన్మ జాతకం నుంచి విశితంగా చూడాల్సి ఉంటుంది. ఇక పరిహారాలు అయితే కనుక వీరు లక్ష్మీదేవి ఆరాధన అంటే శుక్రుడికి లక్ష్మీదేవి ఆరాధన, ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి లక్ష్మీదేవిని లేదా దుర్గాదేవిని పూజించడం కూడా చాలా శుభప్రదంగా చెప్పడం జరుగుతుంది. ఇక స్తోత్ర పారాయణాలంటే కనుక ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడటానికి కనకధార స్తోత్రాన్ని ప్రతిరోజు జపించిన చాలా ఉత్తమ ఫలితాలు ఉంటాయి ఈ వృషభ రాశి వారికి. కాకుండా జనరల్గా కూడా అందరికీ కూడా మంచిదే కనకధార స్తోత్రం. ఇక శని ప్రభావం కలిగి ఉన్నవారు ఆరోగ్య సమస్యల కోసం శని స్తోత్రాన్ని చదవటాలు ఇవన్నీ కూడా పాటిస్తే వాటికి ఇక వీరికి ఏది అనుకూలం ఏది అననుకూలం అనేది ఇక జన్మ జాతకాన్ని బట్టి చెప్పాల్సి ఉంటుంది. అదృష్ట వస్తువులు అయితే మనం చెప్పుకున్నాము, వెండి వస్తువులు ధరించటం లేదా వెంట ఉంచుకోవడం వల్ల కూడా సానుకూల శక్తి పెరుగుతుంది వీరికి అనేది ఆ వెండిని సూచించటం జరుగుతుంది. ఇది క్లుప్తంగా వృషభ రాశి వారి పాదాల వారికి నక్షత్ర పాదాల లక్షణాలు, వృత్తులు, అనుకూలంగా పరిహారాలు అనేది చెప్పడం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు. సర్వే జనం సుఖినో భవంతు. శుభం.